మనమే నేనైతే నా వరకైతే ఆయనకి ఏం చేయటంలా. 7 నెలలు సెలవు వచ్చినా నేను రిటైర్ అయిపోయినా కానీ అసలు ఏం కించిత్తు కూడా నేను చేయలేదు. ఆయనే చేపించాను నా దగ్గర. నిప్పులో ఇప్పుడు ఏ విధంగా మనకి బాబా ఏ విధంగా మనకి ఆయన దగ్గర అవుతాడు, ఎట్లా పరీక్షిస్తాడు అనే దానికి, అప్పుడు మన సమస్యలు పరిష్కారం ఏ విధంగా అవుతాయి అనే దానికి చూడండి. ఇప్పుడు బంగారం ఉంది, బంగారం అది బై బర్త్లోనే అది బంగారంగా ఉంటుందా? దాన్ని ఎన్ని చేయాలి? దాన్ని ఆ ముడి దాన్ని ఉండేటట్లు కొలిమిలో పెట్టాలి, సాగు కొట్టాలి, దాంట్లో ఉండేటువంటిది అంతా కూడా షైనింగ్ చెయ్యాలి. అప్పుడే కదా ఆ బంగారం అనేటటువంటి దానికి ఏంటంటే ఒక వన్నె అనేటటువంటిది వస్తుంది. అది మాలిన్యం, అదే షైన్ చెయ్యాలి. ఆ విధంగా మనం కూడా మన భక్తిలో కూడా ఆ విధంగా మనం అయితే, ఆ విధంగా మనలో ఉండేటటువంటి కర్మలు చెడులు అన్నీ కూడా పోతే, అప్పుడు మనం శుద్ధి అయితే భగవంతుడు మనల్ని దగ్గరికి తీసుకుంటాడు, తప్పక తీసుకుంటాడు భగవంతుడు. ఆయన ఏం చేశాడు మనకి అనేటటువంటిది పడలేదు. మనం ఏం చేసాం అనేటటువంటి దాంట్లో ఉండండి. మనం ఏం చేసాం? ఏ దేవుడికైనా బాబా గారిలో ఉండే గొప్పతనం ఏమిటి? ఆయన నా దగ్గరికి రండి అని చెప్పంటం లేదు. ముస్లిమ్స్ ని అల్లా దగ్గరికి పోమంటున్నాడు. అదేవిధంగా జీసస్ ఏంటంటే అదేవిధంగా మన క్రిస్టియన్ సోదరులు ఏంటంటే వెళ్ళండి అంటున్నారు. హిందువుల్ని రాముడి కాడికి పోతావా, వెంకటేశ్వర కాడికి పోతావా, కృష్ణుడి కాడికి పోతావా పో, ఆ తర్వాతే లేదా నా దగ్గరికి అంటున్నాడు. అంతే కదా. ఆ రోజుల్లో షిరిడీలో ఖండోబా మందిరం గ్రామ దేవత ఉండేటప్పుడు ఆయన ఒక భక్తుడు, గొప్ప భక్తుడు. ఆ భక్తుడు డైలీ అక్కడికి వెళ్ళి వచ్చేవాడు. డైలీ వెళ్ళి వచ్చేటప్పుడు ఒకరోజు క్రమం తప్పక, క్రమం తప్పి వెళ్ళాడు బాబా దగ్గరికి. ఏ వచ్చా ఖండోబా మందిరం గుడి తలుపులు తీసున్నాయి, పో ఆడ పోయేసిరా అని చెప్పన్నాడు. అసలు ఎవరు చెప్తారండి ఈ విధంగా? ఆయన పరబ్రహ్మ సచ్చిదానందుడు, సద్గురువు, గురువుల్లో గురువు, మేటి రత్నం. ఏ దేవుడైనా చూసుకోండి, ఎవరైనా చూసుకోండి, ముస్లిమ్స్ కి అల్లాగా కనిపించలేదా? అదేవిధంగా జీసస్ గా ఈ యొక్క క్రైస్తవ సోదరులకు కనిపించలేదా? మనకి హిందువులకి రాముడిగా కనిపించలేదా? కృష్ణుడిగా కనిపించలేదా? దత్తాత్రేయుడిగా కనిపించలేదా? ఆంజనేయ స్వామిగా కనిపించలేదా? ఏ విధంగా కనిపించలేదు?
మనకు కనిపించలేదు అంటే మనం ఇంకా ఆయన గురించి మనకి ఏం తెలియనట్టే లెక్క. మనం ఏం చేస్తున్నాం అనేటటువంటిది మీరందరూ కూడా దయచేసి మీ పాద పద్మంలో చెప్తున్నాను, బాబాని నమ్మండి. బాబాని మీరని ఆయన మనల్ని పరీక్షిస్తాడు. ఆ విధంగా కాకుండా మనం ఆయనకి పూర్తిగా సర్వస్వ శరణాగతి కానీ చెందినట్లయితే సమస్యలన్నింటి కూడా సుసాధ్యం అనేటట్టు తప్పక చేస్తారు. అసాధ్యమైనటువంటి కూడా చాలా చాలా ఇవన్నీ కూడా చాలా గొప్ప విషయాలు. ఇవన్నీ కూడా golden words with my experience. మా అనుభవంలో కూడా నాకేదో పెద్ద అనుభవాలు లేదు ఆధ్యాత్మికతలో. నేను బాబా భక్తుడిగా ఉన్నాను. 88 నేను చదువుకునేటప్పటి నుంచి, 88 నేను